హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నా. అదేంటంటే అంజూరపు చెట్టు అనమాట. ఈ అంజూరపు చెట్టు అనేది మనము బైబిల్లో వింటూనే ఉంటామన్నమాట. సో ఒక పాట కూడా ఉంది, అంజూరపు చెట్టు ఒకటి నాటిన ద్రాక్షవల్లి అనే పాట మీరు వినే ఉంటారు కదా ఫ్రెండ్స్. సో అది ఆ చెట్టు దగ్గర నేను ఇప్పుడు ఉన్నా అనమాట. చూడండి, ఇవన్నీ వచ్చేసి అంజూరపు ఆకులు అనమాట. సో ఇదిగో అంజూరపు కాయలు కూడా వచ్చాయి దగ్గరికి. ఇదిగో అంజూరపు కాయలు అనమాట. సో ఇగో చిన్నవి, ఇగో ఇక్కడ చిన్న చిన్నవి కూడా వచ్చాయి. చెట్టు పైదాకా వచ్చాయి అన్నమాట. కాయ ఆల్మోస్ట్ పైన ఆల్మోస్ట్ పండినవి ఉన్నాయి. నేను మీకు ఒక పండిన కాయ చూపిస్తాను, అది ఎలా ఉండేది టేస్ట్ కూడా చూస్తాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నాను అనమాట. సరే ఫ్రెండ్స్, మీకు పండింది చూపిస్తాను. ఇది అంజూరపు కాయ అనమాట, పండింది. సో పండిన కాయ ఎలా ఉందో టేస్ట్ చేసి చూడండి. మేడి పండు లాగుంది కానీ చూడటానికి అలా ఉంది, కానీ ఇది మొత్తం డైరెక్ట్ తినేయచ్చు అంట. టేస్ట్ చేసి చూపిస్తాను. బాగుంది, టేస్ట్ బాగుంది. ఈ ఈ చెట్టు మీ ఇంట్లో దగ్గ మీ ఇంటి దగ్గరలో కూడా మీ ఇంటి దగ్గర ఉంటే వాటిని షేర్ చేయండి,
కామెంట్.
కామెంట్ చేయండి. అంజూరపు కాయ అనమాట, పండిన కాయ. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. టేస్ట్ బాగుంది, మేడి పండులాగా ఉంది చూడటానికి, ఫ్లేవర్ మాత్రం బాగుంది. మీ ఇంట్లో కూడా అంజూరపు చెట్టు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.